తొమ్మిది మీటర్లు అంటే నడుము ఒకటిన్నర.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్ని. అయం ముహూర్త సుముహూర్త అస్తిది భవంతో అనుగృహ్ణంతు. అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతః అస్మాభిः సుతం సనిః సద్యో జువస్తే వాజా అస్మభ్యం విశ్వచంద్రాः వసైర్చమక్షో జరంతే గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీన ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. ఓం శ్రీ
బృహస్పతి ప్రసుదానమంజన్ను భగుం హసః భగుం మసనిరేబలా పుష్పాయ చ పుష్పిణీః బృహస్పతి ప్రసుదానమంజన్న భగుం మసః అలోదకేనాష్టాపయామి శివతమోరసవాదేవేనః గుణదేవ మాతరః తస్మారంగమామలో యద్దక్షకాయ నర్యాయ శయోః విశ్వానినా దుర్గః జాతవేద చంద్రనా భాద్రనాథపరిదే అగ్నే అద్రణోదా గుణానో కొటయ పన్నాయన లక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. గోవింద లక్ష్మీరమణ గోవింద ఆంజనేయ.
ఇక్కడ ఉన్నాయి చూడు.
ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. ఓం ఓం అందరు అక్షతలు అయ్య వాళ్ళందరూ తీసుకోండి, బ్రాహ్మణులందరూ అక్షతలు తీసుకొని.
మీకు కానీ తెచ్చింది మాకు మేమే ఇచ్చి
సార్ మా అల్లుడు నెక్స్ట్ బ్రాహ్మణ సంఘానికి ప్రెసిడెంట్ గా నెక్స్ట్
సార్, బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ సార్.
ఓకే సార్.
యువకులు అయితే బాగుంటది మా అంతా అనేసి ఆయన.
ఇక్కడ ఎన్ని చెట్లు చెట్లు?
ఉంది ఉంది ఉంది.
ఇప్పుడు కామనూరు గ్రామంలో బ్రాహ్మణ సంఘం వాళ్లకు వాళ్ళ యొక్క చనిపోయిన తర్వాత కర్మకాండలు చేసుకునే దానికోసమే ఇక్కడ ఒక స్థిర నివాసం ప్రొద్దుటూరు ప్రజలందరికీ, ప్రొద్దుటూరు బ్రాహ్మిన్స్ అందరికీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అపరకర్మ.
ఈ దీంట్లో ఏర్పాటు చేసిన సందర్భంగా వారి కర్మకాండలను ఇక్కడ చేసుకుంటూ ఇక్కడ కొంతమంది నివాసాలు ఉండి మేము గోశాలను మేము పెట్టుకొని గోశాలలో ఒక ఇరవై ఆవులను పెట్టుకొని సంరక్షించి ఈ యొక్క ఈ ప్రాంతానికి అన్ని రకాల గోవులను సాగితే బాగుంటుంది, పక్కనే ఒక గోశాల ఉంది కాబట్టి ఇక్కడ కూడా మేము ఒకటి పెట్టేద్దామని వాళ్ళు కోరిన మీదట ప్రభుత్వం తొమ్మిదిన్నర లక్షల రూపాయలు ఈ షెడ్డుకు డబ్బులు మంజూరు చేసింది. కాబట్టి ఈ ఒక నెల రోజుల లోపల దీన్ని మార్చి ఆఖరికి లోపల కంప్లీట్ చేసి ఒక ఇరవై ఇరవై ఐదు ఆవులను ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టే ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు పునాది వేయడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి బ్రాహ్మిన్స్ అనేది ఎక్కడ కూడా పోతే ప్రొద్దుటూరులో ఎక్కడ కూడా ఒక యాభై మంది నూరు మంది కూర్చునే స్థలం లేదు. ఇక్కడ దండిగా స్థలం ఉంది కాబట్టి ఏదైనా వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ వాళ్ళ కులానికి సంబంధించిన మీటింగులు పెట్టుకోవాలన్నా కానీ చిన్న చిన్న పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కానీ ఇక్కడ ఇక్కడ కావాల్సినంత స్థలం ఉంది కాబట్టి దీనిని పూర్తిగా వాళ్ళు ఉపయోగించుకొని, ఎందుకంటే దేవుని తర్వాత వాళ్ళు మనకు అందుబాటులో ఉండి దేవునికి దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఒక మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళకు స్థిర నివాసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. గోశాల కూడా వాళ్ళు సంరక్షిస్తామని ముందుకు రావడం కూడా జరిగింది. దాంతో ప్రభుత్వం తొమ్మిదిన్నర లక్షల రూపాయలు షెడ్డుకు మంజూరు చేయడం కూడా జరిగింది.
శివాలయమా?
భవిష్యత్తులో తొందర ఇక్కడ వాళ్ళందరూ సొంత ఖర్చులతో ఒక శివాలయాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు.
ఇక్కడ శివాలయం కూడా కట్టిస్తారు.
సంతోషము. ఇప్పటికే మా ఊర్లో దేవాలయాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక దేవాలయం ఉండి ఇక్కడ ఉండబడిన వాళ్ళకు కూడా దేవుడు అవసరం కాబట్టి వాళ్ళు ఒక ఇక్కడ ఒక శివాలయాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడనే కొన్ని నిద నిదానంగా ఈ దినదిన అభివృద్ధి ఊరు చెందుతుందని కోరుకుంటూ
ఇది మొత్తం మూడు నాలుగు జిల్లాలకు ఇది కేంద్రం ఈ ఇటువంటి కార్యక్రమాలకు.
ఈ కర్మకాండాలు చేసుకోవాలనే దానికి ఈ ప్రాంతంలో ఎక్కడా వాళ్ళకు అవకాశం లేదు. అటువంటి అవకాశాన్ని ఇక్కడ కామనూరు గ్రామస్తులందరూ కలిసి వాళ్ళకు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ చెట్లు, ఈ వనము ఇదంతా కూడా కొద్ది కాలానికి ఇక్కడ ఎక్కువ సంఖ్య చేసినాక దీని పేరు కూడా ఒక మా కామనూరులో కొన్ని వందల సంవత్సరాల కిందట బ్రాహ్మణ వీధి అని ఉండేది. ఇప్పుడు కూడా దాని ఊర్లో బాపనీది అంట అంటాం. వీళ్ళందరూ కూడా ఇక్కడ చేరితే ఎక్కువ ఒక పది ఇండ్లు చేరిన తర్వాత ఈ దీనికి కూడా ఒక నామకరణం కొత్తగా చేద్దాం.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.